కంచరపాలెం ఐటీఐ జంక్షన్ పరిధిలో స్థానిక మహిళలందరూ కూడా పప్పుల చీటి పేరిట ఎల్ఐసి మరియు కొన్ని రకాల స్కామ్లంటూ ఒక వ్యక్తి దగ్గర ముప్పై లక్షల రూపాయల వరకు మోసపోయామంటూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ సంఘానికి వచ్చి వాళ్ళ యొక్క ఆవేదన తెలియజేయడం జరిగింది అసలు ఏం జరిగింది ఏంటి అని వారి వద్దకు వచ్చి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు అసలు ఏంటి ఈ పూర్తి వివరాలు వారి ద్వారానే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సూర్యనగర్ వన్ కంచపాలెంలోని పుట్టి పెరిగిన నాది ఇక్కడ అద్దెకి మాత్రం పదమూడు సంవత్సరాలు పెట్టి ఉంటున్నాను పెళ్ళిన తర్వాత అయితే గత ఇన్ని సంవత్సరాల్లో కూడా నేను నా కెరియర్ చాలా చాలా బాగుండేది రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల పంతొమ్మిదిలో మా తోటకోళ్ళ కొడుకు శ్రీను అని ఒక అబ్బాయి ఇలాగా శీలానగర్లోని అవి బాగా హైలైట్లో చేస్తున్నారు అతని పేరు నాగేశ్వరరావు పేరు చొక్కాకులు నాగేశ్వరరావు ఆయన పేరు చాలా బాగా చేస్తారు మీరు వేసుకుంటారని ఫస్ట్ ఐదు లక్షల చీటీ కల్పించారండి బాగానే ఇచ్చారు ఆయన తర్వాత బాగా ఇచ్చిన తర్వాత అతను అంటే మధ్యతరగతి కుటుంబ వాళ్ళు ఉంటారు కదా అలాంటి వాళ్ళు గ్యాదరింగ్ చేసిన ఒక టీం అని మాకు తెలియదు తెలియక వాళ్ళు మేము పడిపోయామాట వాళ్ళు మొత్తం ఐదుగురండి బొజ్జ అరుణకుమారి అతని భర్త గంగాధర్ చొక్కాకులు నాగేశ్వరరావు అతని భార్య పేరు చిన్నతల్లి అలాగే కృష్ణ గాజువాకులు ఉంటారండి ఇలా ఐదురు ఒక టీమ్ అనమాట అంటే మధ్యతరగతిలో ఉన్న వాళ్ళని పప్పుల చీటీలని తర్వాత డబల్ డమాకా అని ఐదు లక్షల చీటి పది లక్షల చీటీ అని క్యాష్ కూడా మధ్య తరగతి ఉన్న వాళ్ళకి మీకు ఇలాగా ఇంట్రెస్ట్కి మాకు కావాలండి మూడు నెలలు ఇచ్చేస్తాం మీకు మీకు ఏమి ప్రాబ్లం లేదు పిల్లలు చిన్న ఉన్నారు కదా మీకు ఒక రూపాయి వస్తుంది అన్నట్టుగా ఎరేస్తూ అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తూ అలాగే చీటీలు అందరి దగ్గర కూడా కట్టించుకుంటూ అలాగలా నడుపుతున్నారండి అది మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల వరకు వ్యవహారం అలా జరిగిందండి ఈ విషయం మాకు నిజంగా తెలియదు తెలియక ఇందులో దూరిపోయాం అన్నమాట తర్వాత ఈ చీటీలు పాతి లక్షల చీటీ ఒకటి కల్పించుకున్నారు తర్వాత డబల్ డమాక ఓటి షీలానగర్లోనేమో మొత్తం అందరి దగ్గర మొత్తం ఫ్లాట్లో అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి ఏరియా పేరు నాతేపాలెం అండి అక్కడేమో మోడీ కేర్ అని ఒక ఆఫీస్ పెట్టాడండి అక్కడ చీటీలు డ్రారు ఈ స్కీమ్ సార్ రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోని ఈ స్కీమ్ స్టార్ట్ చేశాడండి ఇవి మా చుట్టుపక్కల అందరికీ కూడా నేను మొత్తం నేను అందరి దగ్గర వసూలు చేసి వసూలు చేసి మొత్తం అందరికీ కూడా వసూలు చేసి మేము కట్టించామండి ఈ డబ్బులు రూపాయితో సహా ఒక రూపాయి ఎప్పటికి ఇవ్వలేదండి ఒక్కొక్కరికి ఏడు వేలు చెప్పినా మేము క్లియర్ చేసాం అక్కడెక్కడ వడ్డీలు తెచ్చి చేస్తే ఆ తర్వాత మేము అడిగి అనక్కదండి ఇలా కట్టించారు మాకు ఇబ్బందిగా ఉంది మాకు ఏదైనా ప్రూఫ్ కావాలంటే ఈ ప్రూఫ్ కింద ఇగో ఇదేమో చిచ్చారండి ఈ చెక్కు నోటు మీకు హామీగా ఉంచుకోండి నేను తర్వాత నేను తర్వాత మీకు ఏదో విధంగా నేను చూసిస్తాను కరోనా లాక్డౌన్ వల్ల కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది లేదండి నిస్తానని చెప్పి ఇది ఒక ప్రూఫ్ ఇచ్చాడండి నెక్స్ట్ ఏమొచ్చి వేరే ఒక బట్ జాడర్ మరి ఇప్పుడు ఇతకే మెయిన్ హెడ్ అయితే ఈయనండి చొక్క నాగేశ్వరరావు నాగేశ్వరం ఆ లావిడ పేరు చిన్నతలు ఇది ఒక భార్య ఇద్దరు భార్య భర్తలండి అయితే ఇతను అతని పార్ట్నర్ అండి ఇతని పేరు కృష్ణ ఇతను గాజుబాగలోనేమో ఫర్నిచర్ షాప్లోనే ఉంటారండి ఇతను కూడా ఇలాంటి స్కీమ్స్ నడుపుతున్నాడు అండి అక్కడ ఆవ్లెడ్ నడుపుతున్నాడు ఆయన తర్వాత ఈ బజా అర్ణకుమార్ అన్న ఆవిడ ఇతనికి హెడ్ అనమాట ఈవిడ ఈ లైన్ ఈ లైన్ ఫోటో వస్తే మన దగ్గర సంపాదించలేకపోయాము ఇది మాత్రం ఈవిడ మాత్రం ఊరు ఊరందరూ ముగిసింది ఏడు లక్ష ఏడు కోట్లు మాక్సిమం ఈవిడ ఈ విషయం మాకు నిజంగా తెలియదు ఈవిడే ఇప్పుడు ఐదు ఐదు లక్షలు మా దగ్గర క్యాష్ వేరే మా దగ్గర వేరే వాళ్ళ దగ్గర పెట్టి తీసుకొని ఈ ఐదు లక్షల క్యాష్ కూడా ఈవిడే తీసుకుందండి మొత్తం అన్నింటి ఎలాగ దగ్గర దగ్గర ముప్పై లక్షలు లాస్ అయిపోయామండి ముప్పై లక్షలు కూడా మా వీధులు అందరి దగ్గర కొంచెం కొంచెం అమౌంట్ తెచ్చి కొంచెం కొంచెం క్లోజ్ చేస్తాం అయితే ఒక రోజు పిలిపిస్తే పిలిచేసి వచ్చారు మీరు చేసిన తప్పు ఏంటంటే ఒక వీడియో కానీ ఏది కానీ ఇదిగా నమ్మిస్తాం అందుకే ఈరోజు వీధులు పట్టాము ఇలా చిన్నపిల్లలతో తిండి తిట్టలు లేకుండా అయితే ఇప్పుడు ఏమంటాడంటే ఏది లేదండి ఇస్తాను చెప్పాలి ఆ సంవత్సరాల సంవత్సరాలు ఎలాగొచ్చేదండి ఆ తర్వాత మేము చిత్ర పోలీస్ స్టేషన్లో మేము స్పందన అలా పెట్టాం అప్పుడు వైఎస్ఆర్ సార్ ఇవ్వరండి అప్పుడులో పెట్టమాట ఆ సీఏ గారు ఇవో పిలుస్తాను అదే చేస్తానని అయితే బాగానే చేస్తున్నారు కానీ ఈ వెనకలున్న వారు మాత్రం అలా తిప్పారు అది కొన్ని సంవత్సరాలు లాగించారు ఆ తర్వాత చిత్తూరు పోలీస్ స్టేషన్లో ఇవ్వండి మళ్ళీ ఫిర్యాదు చేశాను అది అలా చేస్తాను చేస్తాను చెప్పి అలా అలా కొన్నాళ్ళు నడిపారు ఇలాగా మళ్ళీ సంస్థ మారింది కదండి అదే చంద్రబాబు నాయుడు వచ్చారు తర్వాత తర్వాత మళ్ళీ సీపీలో కూడా పెట్టుకున్నామండి అది పెట్టి ఇప్పుడు ఇంచుమించు నెల అవుతుందండి ఫైల్ వచ్చేసి ఇక్కడికి ఎవిడెన్స్ లేవని ఒకలో పక్కన పెట్టాడు పిలుస్తాను గడి పిలుస్తాను కంగారు ఏముంది చేస్తాను మొత్తం మీద మాకైతే న్యాయం చేయట్లేదండి కలెక్టర్ వరకు కూడా వెళ్ళామండి సిపిలో సార్ వారే వాళ్ళకి ఎఫ్ఐఆర్ వేసి స్వయంగా సీఏ గారితో మాట్లాడారు ఇచ్చిస్తాను నా అబ్బాయి అంటున్నాడు కదా అతను అంటున్నారు కదా మరి ఇచ్చేసినట్టు ఎవిడెన్స్ ఏంటి ఆ ఎమ్మె ఇవ్వలేదని సినీసార్లు ఏమో ఆ పిల్లలతో నాలో ఇలాగ మీడియాలో ఆటలు ఎందుకు తిరుగుతుంది ఇవ్వకపోతేనే కదా రోడ్డు పడితే ఒక ఆడది కాకపోతే ఇంట్లో అందరిలాగా ఉండదా మరి ఆవిడకి న్యాయం చేయాలి కదా ఎఫ్ఐఆర్ చేసి చేయండి అని చెప్పి ఫిఫ్త్ పోలీస్ స్టేషన్కి ఆల్రెడీ పంపించారండి కానీ వాళ్ళు అసలు స్పందించట్లేదు నన్ను కూడా వెళ్ళామండి మనం శనివారం కూడా వెళ్ళాం మనం శుక్రవారం కూడా వెళ్ళాం సీఏ గారు అయితే పిలిపిస్తాను బాబు ఉండండి మరి బందోబస్తుకి వెళ్ళారు కదా అని అంటే అందరూ ఇప్పటివరకు వెయిట్ చేసామండి రైతు సతీష్ గారే చూస్తున్నారని కొన్ని రోజులు చెప్పారు ఇప్పుడు మేము ఫోన్ చేస్తే సార్ ద్వారాగానే నేను కానిస్టేబుల్ నా దగ్గర ఏమి ఎవిడెన్స్ ఏం లేవండి నేనేం చేయగలను అని ఆయన అంటున్నారు ఇవన్నీ ఎవిడెన్స్ కాదా అండి ఇవన్నీ ఎవిడెన్స్ కాదా అంటే జనాలందరూ వెళ్ళిపోయి స్టేషన్కి వెళ్ళిపోయి పడిపోతాను నా ఎవిడెన్స్ మాకైతే న్యాయం ఎక్కడ జరగట్లేదండి ఏదో విధంగా మీరే న్యాయం చేస్తారని ఈ రోజు నేను మధ్య తరగతి ఆడపిల్లగా ఉండి సిగ్గి విడిచి పిల్లలతో ఉండి కూడా బయటకు వచ్చి చెప్పుకుంటానంటే మీరు కొంచెం న్యాయం చేస్తారండి ఇప్పుడు ఈ రోజులో అనుకోరు కానీ ఆ ప్లేస్లో ఎవరైనా ఉంటే పాటి ఉరేసుకొని చనిపోతారండి కానీ నేను ధైర్యంగా అన్ని నిలబడి చేస్తున్నాను నాతో పాటు పేరు రాజారావు గారండి మొత్తం నూట ఇరవై మంది కట్టామండి అందులో ఎనభై మందికి ఇవ్వలేదండి ఆయన కానీ ఇలా బాధ్యత వాడవాళ్ళైతే ముందుకు రారండి అమౌంట్ కి అయితే మాత్రం మధ్యన కట్టించావు కదా కట్టించావు కదా అని మమ్మల్ని పేకడానికి అయితే ఉంటారు కదండి ఎనభై మందికి మనమే క్లియర్ మేమే క్లియర్ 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 ఇంకా చేయాలి చెయ్యాలి ఇమ్మని అడిగితేనేమో కొన్నాళ్ళు మాత్రం బాగానే చెప్పారండి ఫోన్లో లో రెస్పాండ్ అయ్యి ఇస్తాను ఇస్తానని చెప్పి అంటే రోజులు ఎలాగొట్టాడు అనమాట అది మమ్మల్ని అలా మగ్గి పెట్టడం అనమాట మాకు ఆ విషయం తెలుసుకునేటప్పటికి చేదాడిపోయింది ఆడిపోయింది ఇలాంటివి మాకు ఎప్పుడు ఏ రోజు పడలేదండి ఇది ఏంటంటే అవగాహన కూడా మాకు లేదు మాకు అతని దగ్గర అయితే ముప్పై లక్షలు రావాలండి ఇంకో విషయం ఏంటంటే పెందులోని పెద్ద షాప్ పెట్టాడు ఆయన రోజుకి మూడు లక్షలు అమ్ముతున్నాడు ఆయన రోజుకి మూడు లక్షలు అమ్ముతున్నవాడు ఇంటికి అతని దగ్గరికి కూడా వెళ్ళి ఒకసారి మీడియాను ఆల్రెడీ ఇంకో మీడియాలో మేము సంప్రదించి వెళ్ళి అడిగామండి అందులోనే ఏమంటున్నాను అంటే మూడు లక్షలు మరి పెట్టేటప్పుడు ఇవ్వాలి కదా అంటే ఎవిడెన్స్ చూపించమని ఎవిడెన్స్ చూటికి ఎవిడెన్స్ ఎక్కడి నుంచి వస్తుందండి చీటికి ఎవరికి సెలవు వస్తుంది నమ్మకమే కదా పట్టి మోసం చేస్తున్నామని నీ మనసులో ఉంది కానీ మాకు తెలియదు కదా మీరు నమ్మిసి అందరితో కట్టించి ఈరోజు ఇలా ఈధుల పాలు అయిపోయాం మొత్తం వీధిలో అందరి దగ్గర ఇప్పుడు చెడ్డ అయిపోయాను అనకూడదు కానీ చుట్టాలు ఇప్పుడు నా కెరీర్ ఎలాగొస్తుందండి నా పరువు ఎలాగ వస్తుంది నా పిల్లల భవిష్యత్ ఏంటి అయితే చిన్న బాగా ఇస్తున్నాడు అన్నారండి మాట సావిత్రి అండి మీరు ఒక రెండు వేల పంతొమ్మిదిలోని చొక్కర్ అని పరిచయం వేయండి అది మైనర్ అబ్బాయి ద్వారా మేము పరిచయండి అబ్బాయి అతను మైనర్ అబ్బాయి అందరూ చిన్న మీ ఇరవై లక్ష సీట్ పదల సీటుని చొక్క సేల్ నగర్లని ఆయన బాగా ఇస్తాడు చేస్తాడు అని అన్నారండి మా నమ్మకంగా మేము సీట్ అతను రీసనమాట వేసిన తర్వాత కొన్ని బాగా లావాదేవీలు ఉండేవాడి బాగా ఉండేదండి కరెంట్ వచ్చిన తర్వాత నుంచి ఆయన ఎల్ఐసి కట్టించానండి తర్వాత మూడు వందల కార్డు కట్టించానండి తర్వాత మోస్ మోసట తర్వాత మోడికరట మీరు వేరు వేరే వ్యాపారం చేసినమాట మా త్వరగా నేకాతులని అందరి దగ్గర కట్టించుకున్నారండి ఆ ప్రజలందరూ మిగతా మిగతా నాకు వచ్చి తీసుకున్నారండి ఆయన వల్ల మీకు చాలా ఇరిగిపోయింది ఆయన వల్ల మేము ముప్పై లక్షలు ఇరిగిపోయాం సార్ పప్పు చీట్లని ఎల్ఐసి అని అన్నీ కట్టించాడండి కట్టించిన తర్వాత ఇప్పుడేమో ఏడు సొంతలు ఇవ్వండి పను సొంత గత నాలుగు సొంతలు పెట్టి అలాగ కింద కిందమ్మా చెప్తానండి చెప్తే మేము ఆల్రెడీ మేము స్పందనలు పెట్టడం జరిగింది ఆల్రెడీ కెమెస్ పెట్టడం జరిగింది కలర్ కూడా పెట్టాం సార్ ఆల్రెడీ కలర్ కార్డ్ నుంచి మా ఏసీ పేపర్స్ వచ్చింది ఏపీ మళ్ళీ కందప పోలీస్ వచ్చిందండి అయిపోయింది మళ్ళీ మళ్ళీ మీ రీసెంట్గా మళ్ళీ కంప్లీట్ ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులోని మన కందప్పని కంప్లీట్ ఇస్తే కంప్లీట్ అదే నుంచి పాత సిఈ గారు అమ్మించి సిపికి పెట్టారు సిపి నుంచి రెండు వేల ఇరవై నాలుగు పిలిచారు పిలిచిన తర్వాత నుంచి ఇప్పుడు సిపి గారు అమ్మించి మమ్మల్ని పిలిచి అడగడం జరిగింది జరిగిన తర్వాత ఏమించి మీ ఫిఫ్త్ వరంకి వెళ్ళిపోయినని చెప్తే ఫిఫ్త్ వరంకి సిపి గారిని ఫైల్ వచ్చి ఇక్కడికి నెల అవుతుందండి మా కందరపడానికి వచ్చి ఆ సిపి సిపి గారి నుంచి ఫైల్ వచ్చిన తర్వాత నుంచి ఇక్కడ రైట్ సతీష్ అని ఆయన ఉన్నారండి ఆయన చోడమైన తోడు పిలిపిస్తే పిలిపిస్తూ చెప్పి పిలిపించలేదు ఇప్పుడు ఏంటంటే ఇది తోడుదాం అండి బజ్జు అరుణకుమారి చొక్క ఒకళ్ళ నాగేశ్వరరావు చొక్కాకల ఒకలా చొక్క తర్వాత బజ్జు కుమార్ అలా ఆయన కొద్ది కొద్దిగా స్కామ్ ఉండాలి మాకు మాత్రం న్యాయజీర్స్ చూడాలి సార్ మాకు మాత్రం మా డబ్బులు మాకు చెట్టు చూడండి సార్ మాకు ఈ పిల్లలతో మాకు ఇద్దరు పిల్లలు అండి మాకు కెరీర్ ఆడుకుంటారు వాళ్ళు మా ఏందో దయించి మా డబ్బునుకు ఇప్పించేట్లు చూడండి సార్ మాకు అదే పోలీసులు కేసులు ఉన్నాయండి మా పెంచే పోలీసులు కూడా కేసులు ఉన్నాయండి చక్క నష్టం మీద కానీ బొచ్చుకు మళ్ళీ చాలా కేసులు ఉన్నాయండి కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సార్ చాలా పట్టించుకోట్లేదు వారు ఇప్పటికైనా సిపి వారికి వెళ్ళి గవర్నమెంట్ దృష్టిలో పెట్టి ఇంకా వీళ్ళ వల్ల మిగతా జనాలు జనాలు కూడా మోసపోకూడదు అని లాక్ చేస్తే అందరి బతులు బాగుంటాయి సార్ తెలిసిందండి ఈయన ఈయన పెంది పోలీసులో డౌన్లో అనేది చాలా పెద్ద పెద్ద కెర చెప్పిందండి ఈయన రోజుకి ఎందుకమ్మ ఎందుకమ్మ మూడు మూడు లక్షల యాభై అమ్ముతానండి ఎందుకమ్మ చాలా హోల్సేల్ హోల్సేల్ షాప్ అండి కిరణ్ షాప్ అంటారు చాలా పెద్ద షాప్ అండి నా పేరు రాజారావు అండి చెప్పమంటారా నా పేరు రాజారావు అండి మేము ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో సూర్యనగర్లో ఇక్కడ అద్దెకుండి వాళ్ళమండి మాది అద్దకుంటా ఇక్కడ సావిత్రి దగ్గరికి వెళ్తా వస్తా ఉండటంలో పరిచయం ఇక్కడికి వచ్చి వాడమండి వచ్చిన తర్వాత నాగేశ్వరం అన్నవాడు సొక్కాగల నాగేశ్వరం అన్న అయినా ఇక్కడికి వస్తా అలా పరిచయం అయ్యి మా దగ్గర కూడా సీటీ లేంచి అలాగేలాగా పరిచయం చేసి తర్వాత ఇచ్చి ఇచ్చివాడు సీటీ డబ్బులు ఇచ్చేటప్పట్లో తర్వాత అమౌంట్ వడ్డీకి కావాలని చెప్పి తీసుకున్నాడు అండి ఒకసారి లక్ష సారో లక్ష తీసుకున్నాడు అలాగే కొంతకాలం ఒక ఆరు నెలల దాకా వడ్డీ ఇచ్చాడు తర్వాత మళ్ళీ ఇస్తానని చెప్పి ఒక రెండు లక్షలోసారి రెండు లక్షలోసారి రెండు లక్షల యాభై సారి మొత్తం ఆరు లక్షల యాభై వేలు దాకా తీసుకుని మొత్తం మీద ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తానని మూడు సంవత్సరాలు తిప్పాడు రెండు వేల ఇరవై నుంచి తిప్పి మీరు తర్వాత ఏంటి పోజేషన్ ఏంటని అడుగుతుండే లీగల్గా వెళ్ళాలని అన్నాడే తప్ప ఏ ఒక్క రూపాయి ఇస్తలేదు దాని గురించి అదే కాకుండా మళ్ళీ ఆడు ఆడు ఆరు లక్షల యాభై వేలు తీసుకున్నది కాకుండా మళ్ళీ బొజ్జ అరుణ్ కుమార్ దగ్గర మధ్య మళ్ళీ మధ్యలో ఈ ఆవిడ దగ్గర పరిచయం చేసి తీసుకెళ్ళి ఒక పన్నెండు లక్షలు ఒకసారి ఒక రెండు లక్షలు ఒకసారి నాలుగు లక్షలు ఒకసారి మూడు లక్షలు మొత్తం అలాగా ఒక పన్నెండు లక్షల వరకు ఇప్పించాడు బొజ్జ అరుణ్ కుమార్కి ఇప్పించింది వాళ్ళ ఆయనది వాళ్ళ ఆయన్ని కూడా పరిచయం చేశాడు బొజ్జా గంగాధరం వాళ్ళు కూడా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పి ఒక రెండు మూడు నెలలు ఎంత వడ్డీ ఇచ్చారో తప్ప అసలు ఇవ్వలేదు వడ్డీ ఇవ్వలేదు ఈడు ఇవ్వలేదు ఆడు ఇవ్వలేదు మీరు లేఖలు వెళ్ళాలని అంటున్నాడు లేఖలు వెళ్దామంటే ఇప్పుడు బొజ్జా అరుణ్ కుమారి అరుణ్ కుమార్ మొగుడు కూడా ఉన్నారు ఉన్నారళ్ళు మాకు ఏ విధమైన ఎక్కడా కూడా దొరుకుతులేదు వాళ్ళు దానికి ఏదో రకంగా న్యాయం చేస్తారని చెప్పి మీడియాకి